ఉండు, కదలా కదలాకలే.
కదలాక.
చేతులు తీమ కొద్దిగా.
నన్ను నాయనా ఏం లేకొడక నాకు దుడ్లు ఇవ్వాల్సింటే నాయనా నేను ఆసుపత్రికి పోవాలిరా, దుడ్లు నాయన గ్యాస్ మాత్రలు అయిపోయినాయి అంటే ఇప్పుడు దుడ్లు ఏమండి మరి సరే అని ఎప్పుడు మళ్ళీ ఇస్తా మళ్ళీ ఇస్తా అంటే నాయనా నేను మార్కంతో మాట్లాడుతుంటే వాని పెళ్ళం వచ్చింది, నీకు అప్పుడే ఇచ్చి పారేసింది. మూడు మూడు నాయన మూడోడు నీకు అప్పుడు ఇచ్చి పారేసింది, నేను ఇచ్చి నీ డబ్బులు కొడుకు కొడుక నలుగురు కొడుకులైతే నైనా చిన్నోని కానీ నేను ఉండేది కొడుక. చిన్నోని కాడ ఉంటే మొన్న ఎండలు అలివి కాలేదని నేను అన్న కాడికి పోయి ఒక పది దినాలు అక్కడ వండుకొని వస్తా కొడుక, చల్లగా ఉంటుంది ఆడ, మన ఇంట్లో ఎప్పుడు ఒక్కతే ఎట్టుంటుంది అంటే సరిపోయమ్మా నీకు
మా దగ్గరనే ఉండే. ఇంకా పొద్దున్నే లేచి కసు కొడతాను, ఆదివారం కదమ్మా వద్దులేత కొట్టకుంటే మళ్ళీ నువ్వు అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
సరేలేమ్మా ఆదివారం కదా కసు కొడతాను, కసు కొట్టడానికి పోయింది. అడుగుతున్నది, అడిగితే వద్దు రత్త పొద్దున్నే గొడవలు ఎందుకు ఇంటికి రా అని, యువతలకి రా అన్నారు. ఒక ఇల్లే అడ్డం వాళ్ళకు మాకు. మూడో కొడుకే సార్, రెండు మూడో కొడుకు సార్ ఆమె కోడాలు.
ఉమ్,
డబ్బులు అడుగుతుంటే ఇంకా నేను ఇచ్చేసిన పోని కోడాలు అన్నదట. కోడాలు అన్నాక ఇంకా ఆమె మనవరాలు వచ్చి ఇంకా నువ్వు లంచ్ అంటే నువ్వు లంచ్ అని అనుకున్నది. నాకు డబ్బు లేకుంటే నా ఇంట్లో అవసరంలే అని చెప్పింది.
కదా
చెప్పినాక ఇంకా ఆమె మాయమ్మని లంజ అంటామని మనవరాలు పోయి
ఆ లంచం వచ్చేటప్పుడు కొడుక
ఉమ్.
కొట్టింది. కొట్టాక ఆమె తిరిగి కింద పడి కింద ఇంకా కొడుకన్నా దగ్గర తీయాలి కదా సార్.
దగ్గర తిరిగి నాకు బతికిలేదు కొడుక నాయన నాయన.
మా అయితే ముక్కి ఏడుస్తున్నా కానీ మనం ప్రా ప్రార్థనకు పోతామని స్నానం చేసి తయారైపోతున్నారు. ఏరే ఆమె బయట పోయటం రోడ్డు మీదే సార్ వచ్చింది సార్.
ఏం ఆమెనే చెప్పినారు.
అంతే ఆమెనే ఆమె చెప్పింది సార్, ఇంక అన్నీ ఆమె చెప్పింది.
వచ్చినారా ఇంటికి కానిస్టేబుల్?
వచ్చినారు గడాంలో నుంచి వచ్చింది సార్. కానీ ఏడుస్తున్న ఇటు చేతులు ఎత్తి దండ పెడ.